నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ upma. మరి ఉప్మాలో ఏంటా అని చూస్తున్నారా? ఒకసారి ఫుల్ రెసిపీ చూస్తే కానీ మీకు అర్థం కాదు. మరి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. అల్లం పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టే ఛాన్స్ అయితే ఉండదు, చక్కగా అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. మనకి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మరి నేను ట్రై చేసినట్లుగా అయితే ఒకసారి మీరు ఈ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలాగే గోధుమ రవ్వతో అయినా కూడా చేసుకోవచ్చు. మరి ఫుల్ రెసిపీ కోసం ఒకసారి ఛానల్లోకి వెళ్దామా?
ఈరోజైతే ఇక్కడ నేను upma రెసిపీ కోసం చేస్తున్నాను అండి. బొంబాయి రవ్వతో తీసుకున్నాను. ఇక్కడ బొంబాయి రవ్వ అయితే రెండు కప్పులు తీసుకున్నానండి. ఇక్కడ ఇందులోకి టమాటో, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కొంచెం జీడిపప్పు ఒక పది వరకు, తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, పల్లీలు రెండు స్పూన్లు, అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడైతే ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు కొంతమంది తీసి పక్కన పెడుతూ ఉంటాం కదా, అల్లం పచ్చిమిరపకాయ, దీన్ని ముందుగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా ఈరోజైతే ఉప్మాలో ఇవి రెండు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా కలిపి గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన చక్కగా మనం తినేటప్పుడు అయితే తినేస్తాం, పక్కన పెట్టడానికి ఛాన్సే లేదు. చూడండి, వీటిని నేను కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. అల్లం కూడా గ్రైండ్ అయిపోయింది చక్కగా, మనకి ముక్కలు తీసి పక్కన పెట్టకుండా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ముందుగా నేను ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోనే నేను రవ్వ వేసి వేయించుకుంటున్నానండి. రవ్వ వేసి ఇక్కడ మనం దోరగా వేయించుకుంటే upma మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ రవ్వని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రవ్వ అంతా వేగిపోయింది. కొంచెం కింద కలర్ మారేటప్పుడే నేను ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కొంచెంగా ఆరనిస్తున్నాను, తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడైతే నేను తాలింపు కోసం పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి వచ్చేసి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. వీటితో పాటుగా కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు గింజలన్నీ వేగిపోతున్నాయి. కొంచెం జీడిపప్పు మన కలర్ మారే వరకు కూడా ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, చక్కగా జీడిపప్పు అంతా కూడా కలర్ మారిపోయింది, తాలింపు అంతా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి నేను పల్లీలు వేసేస్తున్నాను.
పల్లీలు ఆల్రెడీ వేయించినవేనండి. ఇందులోకి పల్లీలు వేసిన తర్వాత కరివేపాకు అలాగే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చాకే పచ్చిమిరపకాయ పేస్ట్ ఇందులోకి వేసేస్తున్నాను. రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను వీటిని. ఇక్కడ చూడండి, ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయలు అన్నీ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి అల్లం అలాగే పచ్చిమిర్చి ముద్ద, దీంతో పాటుగా టమాటో వేసేసుకుంటున్నాను. గోధుమ రవ్వ ఉప్మాకైనా పచ్చిమిరపకాయ అల్లం ఇలా గ్రైండ్ చేసుకొని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, మీరే చెప్తారు. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి, రెండు నిమిషాలు ఇలా ఉంచేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, చక్కగా వేగిపోయింది నేను వేసిన పేస్ట్ అంతా కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత నేను ఇందులోకి వాటర్ వేస్తున్నానండి. ఇది కొంచెం గోరువెచ్చగా కాచుకున్నాను వాటర్. నేను ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను ఇందులోకి. హై ఫ్లేమ్లో ఉంచుతున్నానండి రెండు మూడు నిమిషాల పాటు. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంతవరకు సాల్ట్ వేయలేదు కాబట్టి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, చక్కగా నీళ్ళంతా మరుగుతున్నాయి. నాకు సాల్ట్ కూడా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఈ రవ్వను వేసుకుంటున్నాను. ఉండలు కట్టకుండా రవ్వ అంతా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. రవ్వ కూడా నెయ్యిలో వేయించుకున్నానండి. ఆల్రెడీ తాలింపులో కొంచెం నెయ్యి వేసాను కాబట్టి ఇంకా ఉప్మాలోకి చివరిలో నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఉండలు కట్టకుండా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత పెట్టబోయే ముందే కొంచెం కొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నాను మళ్ళీ. చూడండి, upma అంతా దగ్గరగా వస్తుంది. ఇంకొంచెం దగ్గర పడాలి మనకి. మూత పెడితే చక్కగా ఉడికిపోతుంది రవ్వ అంతా కూడా. రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. ఇంకా
చూడండి, రవ్వ అంతా చక్కగా ఉడికిపోయింది. మీరు ఇంకా కొంచెం నెయ్యి కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వేసుకోవచ్చు. చివరిగా రెండు రెమ్మలు మళ్ళీ కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, upma రెడీ అయిపోయింది. మరి కొంచెం స్పైసీగా అనిపించినా కూడా సూపర్గా ఉంటుందండి. స్పైసీగా ఎందుకు అనిపిస్తుంది కారంగా అంటే పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసాం కాబట్టి అలా అనిపిస్తుంది. కొంతమంది మంట ఎక్కువగా తినలేని వాళ్ళకి అలా అనిపిస్తుంది. కానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మరి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ఇది చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా, నైట్ టైం డిన్నర్గా తీసుకునే వాళ్ళకు కూడా చాలా సూపర్ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.